ఇక్కడ పాపకి సఫర్ అవుతున్న కండిషన్ ఏంటంటే Marcus Gunn Jaw Winking Syndrome అండి. అంటే ఏంటంటే ఈ యొక్క కండిషన్లో ఏంటంటే వాళ్ళు కళ్ళు అలాగా టప్టపా ఇలా ఇలా అనుకోవడం కావాలని చెయ్యరు. వాళ్ళు ఎప్పుడు నవ్వులుతున్నా, స్మైల్ చేస్తున్నా వెంటనే అది ఆటోమేటిక్గా అలా అయిపోతుంది. టోసిస్ అంటారు, కన్ను డ్రూపింగ్ ఉంటుంది. మిగతా కన్ను కన్నా ఇది కొంచెం ఇలా కిందకి ఇలా ఉంటూ ఉంటుంది. సో ఇది జెనెటికల్ కండిషన్ అండి. ఎందుకంటే ఈ అబ్నార్మల్గా ఈ యొక్క నరాలు ట్రైజెమినల్ నర్వ్ అని ఒక నర్వ్ ఉంటుంది అన్నమాట. ఆ ట్రైజెమినల్ నర్వ్ అబ్నార్మల్ కనెక్షన్స్ వల్ల ఇలా అవుతూ ఉంటుంది అన్నమాట. సో దీనికి సర్జరీస్ ఉన్నాయండి. సో దాని ప్రకారం సివియారిటీ ప్రకారం సర్జరీస్ చేస్తారన్నమాట. అండ్ మీ యొక్క I doctor మెయిన్గా ఈ కన్ను గురించి మీరు చూసుకుంటారు. ఒకవేళ ఇది కానీ ఉన్నది అంటే వెంటనే మీరు కాంటాక్ట్ చేయండి డాక్టర్కి. ఇది అబ్నార్మల్, అబ్సల్యూట్లీ అబ్నార్మల్.